హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రేపు ఆగస్టు ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ప్రభుత్వం నుంచి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో స్పౌజ్ పెన్షన్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ కూడా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ పెన్షన్లు అందించబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఇక ఆగస్టు ఒకటో తారీఖున కొత్తగా ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల చొప్పున పంపిణీ చేస్తామన్నారు. పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారి భార్యలకు స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ ఇవ్వనుంది. స్పౌజ్ కేటగిరీలో ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా పెన్షన్ డబ్బుల్ని అందజేసేందుకు ప్రతి నెల నలభై మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు ప్రభుత్వం అదనంగా ఖర్చు చేస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోతే ఆయన భార్యకు మరుసటి నెల నుంచే స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ అందించాలని నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పౌజ్ పెన్షన్ కోసం భర్త చనిపోయిన భార్యలకు పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. ఇక అనంతరం అర్హులైన వాళ్ళు అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. భర్త పెన్షన్ ఐడి, మరణ ధృవీకరణ పత్రం ఇవ్వడంతో వాళ్లను అర్హుల జాబితాలో చేర్చారు. జూన్ పన్నెండో తారీఖున అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పెన్షన్లు ఇవ్వాలనుకున్నారు, కానీ వాయిదా పడింది. ఇక జూలై మొదటి వారంలో పెన్షన్లు ఇస్తామని చెప్పినా మళ్ళీ వాయిదా వేశారు. ఇక ఆగస్టు ఒకటో తారీఖున అంటే రేపు స్పౌజ్ కేటగిరీలో నెలకు నాలుగు వేల చొప్పున డబ్బుల్ని అందచేయనున్నారు. ఇక మరోవైపు ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి తనిఖీలు చేపట్టిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో భారీగా అవకతవకలు జరిగాయని, అనర్హులు లక్ష మందికి పైగా పెన్షన్లు పొందుతున్నారని గుర్తించారట. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మొత్తం ఏడు పాయింట్ ఎనభై ఆరు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. వీరిలో కొందరు నెలకు ఆరు వేల చొప్పున పెన్షన్ అందుకుంటున్నారు. వీరిలో చాలామందికి ఎలాంటి సమస్య లేకపోయినా సరే సమస్య ఉన్నట్లుగా సర్టిఫికెట్లు తీసుకున్నారని ఆరోపణలు అయితే వచ్చాయి. ఇక మానసిక సమస్యలు ఉన్నాయని, వినికిడి లోపం ఉందంటూ తప్పుడు ధృవీకరణ పత్రాలు పొందారనే ఆరోపణలు కూడా వచ్చాయి. దీంతో ఏపీ ప్రభుత్వం దీంతో ఏపీ ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇలా పరీక్షల కోసం వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు చెబుతున్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల కోటాలో ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల చొప్పున పెన్షన్లు పొందిన వారిలో చాలామంది అనర్హులున్నారని తేల్చారట. ఇక త్వరలోనే ఈ అనర్హుల జాబితాపై క్లారిటీ కూడా వస్తుందని, వీరికి పెన్షన్లు రద్దు చేయటం ఖాయమనే చర్చ కూడా జరుగుతుంది. మొత్తం మీద ఏపీ ప్రభుత్వం అనర్హులపై వేటు తప్పదంటూనే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందిస్తామని చెబుతుంది రాష్ట్ర ప్రభుత్వం.